Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఎమ్మి ఎమ్మిగా ఉండే గులాబ్ జాములు చేసుకోబోతున్నామండి. మా పిల్లలు గులాబ్ జామున్ ఇష్టంగా తింటారు, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈసారి వీడియో తీసి పెడదామని వీడియోలో పెడుతున్నాను. గులాబ్ జామ్ పిండి బయట నుంచి తీసుకుని వచ్చాము. కలిపేటప్పుడు చాలామంది వాటర్ వేసి కలిపేస్తారు, అవి పగులుతాయి పటాపటా అని నూనెలో. ఇప్పుడు నేను పాలతో వేడి చేసిన పాలు వేసి కలుపుతున్నాను. అంటే అవి పటపట అని పేలవు, సౌండ్ రాకుండా ఉంటాయి ఫ్రై చేసేటప్పుడు. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చిన్నగా, ఫాస్ట్ ఫాస్ట్గా లేకుండా చిన్నగా మనం ఒకేలాగా మెత్తగా మన గోధుమ పిండి కలిపినట్టే సేమ్ కలుపుకోవాలి. అలాగే చూసారా, అలా రోల్ చేశాను. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసుకుందాము, పీసులు పీసులుగా. ఒక ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసాను. తర్వాత చిన్న చిన్నగా బాల్స్ చేశాను, చూసారా ఆ టైప్లో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తర్వాత దాంట్లో చక్కెర వేసుకుందాము. పాకం కోసము కొంచెం వాటర్ వేస్తే సరిపోద్ది. చక్కెర కరిగేంత వరకు ఉంచి యాలకులు పైన తొక్కు తీసేసి లోపల సీడ్స్ మాత్రమే వేస్తాను. కాజు కూడా కొంచెం తీసుకొని అవి సన్నగా తురుముకొని పెట్టుకుందాము పక్కన సైడ్. సన్నగా కట్ అవుతాయి దాంట్లో వేస్తే కట్టర్లో. చూసారా ఎంత సన్నగా కట్ అవుతున్నాయో. ఇప్పుడు పాకం వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకుందాము. ఇంకా తర్వాత వేరే కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. పక్కన మనం చేసుకున్న బాల్స్ చిన్న చిన్నగా వేసుకొని కొంచెం స్లోగా, ఎలా అంటే అలా కలబెట్టకుండా కలబెట్టుకోవాలా మనము. కొంచెం వేగే వేగిన తర్వాత కలబెట్టుకుందాము. బాగా దూరగా డీప్ ఫ్రై చేసుకోవాలా. ఎర్రగా బాగా దూరగా డీప్ ఫ్రై చేసుకోవాలా మనము. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, హై మీద పెట్టుకుంటే నల్లగా మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా ఫ్రై చేసుకుంటే మెత్తగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం చేసి పక్కన పెట్టుకుని ఉన్న పాకంలోకి వేసేద్దాము గులాబ్ జాములు.
టూ మినిట్స్ అలా ఉంచితే సరిపోద్దండి, చాలా మెత్తగా వచ్చేస్తాయి. ఒక ట్రిప్ తీసేసాను, ఇంకా మరో ట్రిప్ అది. అవి పొంగుతాయి, అందుకని కొంచెం ప్లేస్ పెట్టాలా, మరీ ఎక్కువగా వేయకూడదు. అంతేనండి, మనం కట్ చేసి పక్కన పెట్టుకుని ఉన్నాం కదా సన్నగా కాజు, ఆ కాజుని కూడా పైన వేసుకుందాము. ఎంతో రుచిగా ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఉండే గులాబ్ జాములు రెడీ అండి. మీలో గులాబ్ జామ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో గుల్లలాగా. ఓకేనండి, thanks for watching. Bye bye.